ప్రముఖ బహుభాషా నటుడు సుమన్కు టీటీడీ పాలక మండలిలో స్థానం కల్పించాలని సుమన్ అభిమానులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఈ విషయంలో ఆలోచించి సముచిత నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సుమన్ తన జీవితకాలంలో దాదాపు 75 సినిమాల్లో ఆధ్యాత్మికంగా నటించారని, త్వరలో జరగనున్న పాలక మండలి ఏర్పాటులో సుమన్కు అవకాశం కల్పించి భగవంతుని సేవలో భక్తులు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని వారు పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో సుమన్ అభిమానులు సుమతి, యువసేన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ నారాయణ గౌడ్, సురేందర్ నాయుడు, మాధవులు పాల్గొన్నారు.
సినీ ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిసారిగా ఒక ఉప ముఖ్యమంత్రిని స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అభిమానుల సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో 99లో ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి ఆ యొక్క ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి కృషి చేసినటువంటి నటుడు సుమన్ గారు మనందరూ తెలిసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటికి కూడా నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ వారి యొక్క అభివృద్ధిని ఈ రాష్ట్రంలో, అదే ఉమ్మడి రాష్ట్రంలో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నవ్యాంధ్రప్రదేశ్లో కూడా అభివృద్ధి కోరుకోవాలని ఈ 2024 ఎన్నికల్లో కూడా ఆయన అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూల్లో, అదేవిధంగా మీడియా పత్రికా సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా అనేక గతంలో ఒక పార్టీ పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద విమర్శిస్తే కూడా ఆ యొక్క విమర్శల్ని సినీ ఇండస్ట్రీ నుంచి ఖండించినటువంటి ఏకైక వ్యక్తి సుమన్ గారిని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.